Sir, post.
ఆహా, పోస్ట్ వాళ్ళు గాజులు తొడిగించుకుంటున్నారేమిటి మధ్య?
కాదు మావయ్య, పోలీస్ వాళ్ళు తొడిగించుకుంటున్నారట దొంగల కేసుల్లో.
చాలా నేర్చావే. ఉత్తరం ఇచ్చావుగా పోస్ట్ అబ్బాయి అమ్మాయి, ఇక వెళ్ళు.
మావయ్య మరి మరి
మరి నేను తాపీగా కూర్చొని చదువుకోవాలి, నువ్వు వెళ్ళు.
పో మావయ్య.
ప్రియమైన ఇందు, ఆగేందుకు వెళ్ళు.
ఏమ్మా, నా ఉత్తరం నాకు ఇచ్చే.
నాది ఉత్తరం,
నాది ఉత్తరం, రాసింది నాకు.
అడ్రస్ నాది, ఆశ.
మావయ్య నీకు దండం పెడతాను మావయ్య. ఇయ్యో
ఇందా
నాన్నగారికి. ఓ పో మావయ్య, అన్ని అబద్ధాలు నాకేం అక్కర్లా.
అమ్మా అమ్మా, ఇందు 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 కొంచెం చదివి పెట్టమ్మా, కళ్ళజోడన్నా తెచ్చుకోలేదు.
నాన్నగారికి నమస్కారములు. నేను ఇక్కడ కులాసాగానే ఉన్నాను. ఒక స్నేహితుడితో కలిసి ఇక్కడికి వచ్చాను. ఏదో వ్యాపారం చేద్దామని ప్రోత్సహిస్తున్నాడు. ఆ ఏర్పాట్లన్నీ చూసుకొని వీలైనంత త్వరలో వస్తాను. ఆలస్యానికి క్షమించవలను. మీరు ఆరోగ్యంగా ఉన్నారని తలుస్తాను. తర్వాత మన పక్కింటి పెంకి పిల్ల.
వెంకి పిల్ల ఏం చేస్తుందట?
పో మావయ్య.
లా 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 లా.
ఆనంద్,
ఆనంద్,
నువ్వా?
ఏం వాణ్ణి కలవరిస్తున్నావు?
కలవరిస్తాను, వరిస్తాను. ఏ
కామిని, ఈ విషయాల్లో పరిహాసం ప్రమాదం. కావాలిస్తే అధికారం, ఐశ్వర్యం ఏదైనా పంచుకుంటాను, నిన్ను మాత్రం కాదు. సచ్చినా ఒప్పుకోను.
ఒప్పుకోకపోతే తప్పుకో.
కామిని, నిప్పుతో చెలగాటం ఖబర్దార్. మనిద్దరం తోడు దొంగలం. నీ బతుకు మన చేతుల్లో ఉంది.
ఏది? ఈ చేతులు మన పాదాల దగ్గర, సంజే.
హై హై, వారెవా, ఏమి నవ్వుతావు, నవ్వి దువ్వుతావు, దువ్వి కవిస్తావు.
బస్సులే లఫంగా
కామిని రా.
చిద్దున పోతా. వదలు వదలు.
వదలను.
బద్మాష్.
ఆనంద్, చంపి నరికి ముక్క ముక్కలు చేసే ఆ కుక్కని.
ఎందుకు ఇంత కవళం పడేస్తే అదే కాళ్ళ చుట్టూ తిరుగుతుంది.
అరే ఉల్లు కా బేటా,
ఏం కూర్చో?
మాన్ మాఫీ మాన్.
6 అడుగులున్నావు, ఏం ప్రయోజనం? తాడిదన్నేవాణ్ణి తలదన్నేవాడుంటాడు. ఇకనైనా బుద్ధి కలిగి ప్రవర్తించు. ఈ రోజు నుంచి సంజే
రేపు
నోర్మోయ్.
ఆదావర్దే సర్కార్ యా సాబ్కి హుకుం.
బయటికి నడు.
అయింది సాబ్, వేటకి వస్తారా?
వేట?
మావయ్య మావయ్య మావయ్య.
రామ్మర్రా, మిఠాయి తీసుకుంటావమ్మా?
అది కాదు మావయ్య, మరే మరి
ఏమ్మా, ఏమీ లేదా ఇక్కడ?
పో మావయ్య.
సిగ్గుతో ఎర్రబడుతోంది కదూ? ఇందు.
ఓహో రాణి,
ఓ రాజా,
ఓహో రాణి,
ఓ రాజా,
ఈడు జోడుగా తోడు నీడగా,
ఈడు జోడుగా తోడు నీడగా, మనముందాములే ఈ తీరుగా,
ఈడు జోడుగా తోడు నీడగా. ఆహా
చిందువేయగా రేరాజు పలుక రేరాణి కులుక, విందైన వెన్నెల చిందువేయగా.
ఈ రేయి నీవై నీ హాయి నేనై కడలి పొంగారు సరసాల. ఆహా నీవా కన్నుల పరువము నేనై,
నన్నేలు చిన్నారి మురిపెము నీవై,
నీవాలు కన్నుల పరువము నీలో నీడగా, మనముందాములే తీరుగా, ఈడు జోడుగా తోడు నీడగా.
నీడగా తీరుగా, ఈడు జోడుగా తోడు నీడగా.
ఓహో రాణి.
తొందరపడ్డావా నన్ను? గంగారాం, పోలీసుల్ని పిలిపించు. హత్య చూచిన వాళ్ళందరినీ రప్పించు. జావ్.
అచ్చా మేం సాబ్.
కామిని,
ప్రాణం అంటే తీపి, ఆవేశం పోయి ఆలోచనలో పడ్డావన్నమాట.
మేం సార్, మేం సార్, పోలీసులే వచ్చేస్తున్నారు.
ఆనంద్, పోలీసులు వచ్చేశారు. వ్యవధి లేదు, ఆలోచించుకో, నిర్ణయించుకో. నన్ను బ్రతిమాలుకో ఆనంద్, కాపాడతాను.
కామిని, కామిని,
నేనేం చెప్పినా చెయ్యాలి.
చేస్తాను.
చెల్లమ్మా, పిల్లవాడేనా?
పిల్లవాడే గాని.
ఏమిటి, ఏమైంది?
ఏమిటమ్మా?
వదినకి చాలా ప్రమాదంగా ఉంది అన్నయ్య, డాక్టర్ గారు వచ్చారు.
డాక్టర్?
అయిపోయింది, రుణం తీరిపోయింది.
సుశీల,
ఊరుకోండి, మీరు ఇలా కాకూడదు. బాబు కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి. చూడండి, ఏది నా నగల పెట్ట. ఇవి బాబుకి ఇవ్వండి, అమ్మ నగలని చెప్పండి. ఇక మీరే వాడికి తల్లి తండ్రి, వాడిని గుండెల్లో దాచుకుని పెంచండి. నాకు తెలుసు మీరు వాడికి ఏ కొరత రాని, నేను లేని లోటు తీరుస్తారు. బంగారు కొండలా పెరుగుతాడు, మీ కొడుకని పెంచుకుంటాడు.
సుశీల, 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 సుశీల.
బావా.